హాయ్ అండి, welcome to illali Muchatlu. Illali Muchatlu ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి నా బరువు ప్రయాణంలో, అదేనండి నా వెయిట్ జర్నీలో నేను చూపించబోయే వీడియో వచ్చేసి ఈరోజు మటన్ కర్రీ. అంటే నా డైట్లో భాగంగా ఈరోజు నేను తీసుకునేది మటన్ కర్రీ అనమాట. మీ అందరికీ తెలుసు కదా, వీరమాచినేని గారి డైట్ అంటేనే మనం నాన్ వెజ్ ఎక్కువగా తినాలి. నాన్ వెజ్ తిన్న వాళ్ళైతే కనుక వెజిటేరియన్ తింటారు. వెజిటేరియన్ మనకి నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళమైతే శుభ్రంగా నాన్ వెజ్ శుభ్రంగా తినేయచ్చు అనమాట. ఈరోజు నేను మటన్ తెప్పించుకున్నాను. మటన్ కర్రీ వండి అది పెరుగుచారు మా వారికి చేస్తానన్నమాట. ఇది వచ్చేసి మామూలుగా మనం ఫ్యాట్ తీసుకోవాలి కదా, ఫ్యాట్ ఏ రూపంలో అయినా తీసుకోవచ్చు. అంటే హాట్ వాటర్లో వేసుకోవచ్చు, లేదంటే టీ డికాషన్లో కానీ కాఫీ డికాషన్లో కానీ కలుపుకోవచ్చు అనమాట. నేను ఎక్కువగా చేసేది ఏంటంటే బుల్లెట్ ప్రూఫ్ కాఫీ అంటారు కదండి, అలా నేను ఆ కాఫీ డికాషన్లో నెయ్యి వేసుకుని అది మిక్సీ పెట్టేసి, అంటే షుగర్ కానీ మనకి పాలు కానీ ఏమీ ఉండకూడదు అనమాట. ఓన్లీ నెయ్యి డికాక్షన్ ఆ రెండే ఉండాలి, కాఫీ డికాక్షన్ అనమాట. నేను టీ తాగను, కాఫీ డికాక్షన్లో నెయ్యి వేసుకుని బుల్లెట్ ప్రూఫ్ కాఫీ తయారు చేసుకుని తాగుతాను. అలా అయితేనే నాకు కొంచెం వెళ్తుంది అనమాట. లేదంటే హాట్ వాటర్లో కూడా వేసుకుని తాగొచ్చు, ఎవరు ఎలా ఇష్టం ఉంటే అలా చేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారనమాట. ఎలా తీసుకున్నా సరే తీసుకునే విధానంలో మార్పులున్నా తీసుకునే ఫ్యాట్ మాత్రం ఖచ్చితంగా ఒకే విధంగా ఉండాలి. ఎలా అంటే డెబ్బై గ్రాముల నుంచి వంద గ్రాములు ప్రతి మనిషి కూడా ఎంత వెయిట్ ఉన్నవారైనా సరే డెబ్బై నుంచి హండ్రెడ్ గ్రామ్స్ కంపల్సరీ తీసుకుని తీరాలి ఫ్యాట్ వచ్చేసరికి. తర్వాత ఇవి ఈ డైట్ వచ్చేసి కొబ్బరి నూనెతో అయితే మంచి లాభాలు ఉంటాయి. అసలు కొబ్బరి నూనె చేస్తే ఎక్సలెంట్ అనమాట. కానీ కొబ్బరి నూనె మనకు సైడ్ అలవాటు లేదు కాబట్టి మనం తాగలేము కాబట్టి కొబ్బరి నూనెకు ప్రత్యామ్నాయంగా నెయ్యి, ఆలివ్ ఆయిల్, లేదంటే బటర్, వెన్న, లేదంటే పెరుగు మీద మీగడ దాంతో కూడా తీసుకోవచ్చు అనమాట. అయితే పాల మీద మీగడ అసలు వాడకూడదు, పెరుగు మీద మీగడ మాత్రమే వాడాలన్నమాట. అలా కూడా తీసుకోవచ్చు. ఏదేమైనా మనకి ఫ్యాట్ హండ్రెడ్ గ్రామ్స్ వెళ్ళి తీరాలన్నమాట. తర్వాత త్రీ మూడు నిమ్మకాయలు, నిమ్మకాయలు మూడు, నాలుగు లీటర్ల water, multivitamin tablet, omega three tablet. ఆయన చెప్పే విధానం అయితే ఫోర్ ఫిల్లర్స్ ఉంటాయి ఇందులో అని చెబుతారు. ఈ డైట్లో వచ్చేసి ఫోర్ ఫిల్లర్స్, ఆ ఫోర్ ఫిల్లర్స్ కూడా కంపల్సరీ చేసి తీరాలని చెప్తారు. మూడు నిమ్మకాయలు, నాలుగు వా లీటర్ల నీళ్ళు, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్, హండ్రెడ్ గ్రామ్స్ ఏమో ఫ్యాట్. ఇది మాత్రం కంపల్సరీ తీసుకొని తీరాల్సిందే. మనం ఎంత మనకి నెయ్యి ఇష్టం ఉన్నా సరే, నాకు యాక్చువల్గా నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం. మామూలుగానే నెయ్యి పప్పులో అది వేసుకొని ఎక్కువగా తింటూ ఉంటాను. అయితే నేను డైట్ చేసే ముందు అనుకునేదాన్ని, నెయ్యే కదా, నెయ్యి అయితే నాకు ఇష్టం కాబట్టి చక్కగా తినేయచ్చు, చక్కగా తాగేయచ్చు అనుకునేదాన్ని.
మనకు అలవాటు లేనిది రెండు మూడు రోజులు చేసేసరికి అది చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది అనమాట. అయితే నేను చాలా మొదట్లో రెండు మూడు రోజులు బాగా ఇబ్బంది పడ్డాను. ఇంకా సరే ఇది కాదు పని అని చెప్పి నేరుగా నెయ్యిని వేడి చేసేసి నేరుగా తీసుకునేదాన్ని. ఇంకా అలాగా రెండు సా రెండు రోజులు తీసుకునేసరికి ఇంకా మొహం మొత్తిస్తుంది, ఇంకెలా కాదు పని అని చెప్పి బుల్లెట్ ప్రూఫ్ కాఫీ తయారు చేసుకుని అలా తాగుతున్నాను అనమాట. అది కూడా పాలు షుగర్ ఉండకూడదు కాబట్టి అది పెద్ద టేస్ట్గా ఏమీ ఉండదు, కానీ బెటర్ అనమాట, కొంచెం పర్వాలేదు. అది గోరువెచ్చగా చేసుకుని తాగేసి గబగబా తాగేస్తూ ఉంటాను. ఇదిగోండి వంటకాలు అయితే రెడీ అయిపోయాయి. మటన్ కర్రీ, మా వారికి పెరుగుచారు, పెరుగు, రైస్. ఈరోజు నాకు మా వారికి ఒకే కర్రీ, ఎందుకంటే ఇద్దరికి కలిసి మటనే. ఆలివ్ ఆయిల్తో వండేస్తాను ఇద్దరికి కలిపి. ఆయనకి నాకు ఒకటే కూర అనమాట, రెండు కూరలు చేయనవసరం లేదు ఈరోజు. గబగబా వంట కానిచ్చేసిన తర్వాత నేను బ్యాంకుకి వెళ్ళే పని ఉంది ఈరోజు నాకు. బ్యాంకుకి వెళ్ళొచ్చాను. మాకు తెలిసిన వారి ఇంట్లో ఫంక్షన్ ఉందనమాట. వాళ్ళు గోల్డ్ ఇచ్చి కొంచెం నన్ను అంటే గోల్డ్ లోన్ తీసుకోమని చెప్పారనమాట. దా పని మీద నేను బ్యాంకుకి వెళ్ళాను. ఇంకోండి బ్యాంకు బ్యాంకుకి వెళ్ళేసిన తర్వాత ఈరోజు ఒక్క ఒక్కసారి కాదు, రెండు బ్యాంకులకి రెండు సార్లు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే నేను డ్వాక్రాలో కూడా ఉన్నాను, డ్వాక్రా డబ్బుల కోసం కూడా వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత నేను ఇంటికి వచ్చేసరికి మా వారు మష్రూమ్స్ తీసుకొచ్చారు. మష్రూమ్స్ మాకు ఇక్కడ ఫ్యాక్టరీ ఉందండి, అంటే మాకు పది కిలోమీటర్ల దూరంలో ఫ్యాక్టరీ ఉందన్నమాట. అక్కడి నుంచి ఈ మధ్య మష్రూమ్స్ ఎక్కువగా తెప్పించుకుంటున్నాను, ఎందుకంటే నాకు డైట్లో భాగంగా మష్రూమ్స్ ఎక్కువగా తింటాను, తినాలి కూడా, అందుకని చెప్పి తెప్పించుకుంటున్నాను మష్రూమ్స్. తర్వాత ఆలివ్ ఆయిల్. ఇదిగోండి ఈరోజు నేను తినే కర్రీ మటన్ కర్రీ. రోజు పావు కేజీ తినొచ్చు అనమాట. పావు కేజీ అంటే రెండు వందల యాభై గ్రాముల వరకు మటన్ కర్రీ తినొచ్చు. మటనే కాదు నాన్ వెజ్ ఏదైనా సరే రెండు వందల యాభై గ్రాముల వరకు తీసుకోవచ్చు అనమాట ఈ డైట్లో. కానీ రెండు వందల యాభై గ్రాములు అసలు తినలేం. అయితే నిన్న ఈ డైట్లో నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్తాను మీకు. అదేంటంటే నిన్న నాకు ఎందుకో తెలీదు విపరీతంగా ఈ ఈ వారం రోజుల నుంచి, అంటే ఈ వాటికి మంగళవారం కదా, ఈ వాటికి వారం రోజులు అయింది నేను డైట్ స్టార్ట్ చేసి. ఈ వారం రోజుల నుంచి కూడా నాకు ఏం అనిపించలేదు, అసలు కనీసం నీరసం కూడా అనిపించలేదు. కానీ ఎందుకో తెలియదు కానీ నిన్న మాత్రం కాళ్ళు విపరీతంగా లాగేసాయి అనమాట. చాలా లాగేసాయి కాళ్ళు. ఎందుకు అలా లాగుతున్నాయి అర్థం కాలేదు. సరే ఏంటా ఇలా లాగుతున్నాయి అంటే నేను ఆనపకాయ కర్రీ కదా, ఆనపకాయ కర్రీ సూపర్, చాలా బాగుంది. ఆనపకాయ మామూలుగానే చలవ చేస్తుంది, నజ్జించేస్తుంది అంటారనమాట. దాని గురించేమో నాకైతే కాళ్ళు విపరీతంగా లాగేసాయి. అప్పుడు ఏం చేయాలని చెప్పి వీరమాచినేని గారి వీడియోస్ నేను చూడడం మొదలుపెట్టాను అనమాట. ఆ వీడియోస్లో ఉంది ఏంటంటే, ఈ డైట్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనకు వస్తే కనుక ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్పారు. అయితే ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటే ఇంట్లో ఏమీ లేవు, కాళ్ళ నొప్పులు ట్యాబ్లెట్లు లేవు. సరే ఏం చేస్తానంటే డోలో ఉన్నాయి ఇంట్లో, డోలో ట్యాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ వేసేసుకున్నా. వేసుకుంటే ఒక పావు గంటకు రిలీఫ్ ఇచ్చింది, బాగుంది. మళ్ళీ అప్పటి నుంచి ఇంకేమీ లేదు, బాగానే ఉంది. అయితే పాజిటివ్ ఏంటంటే నాకు ఇక్కడ ఈ ఈ మోచేయి ఉంటుంది కదా, ఈ మోచేయి దగ్గర ఈ గుత్తులు అసలు ఎంత నొప్పి అంటే విపరీతమైన నొప్పి అనమాట, చాలా నొప్పి, అసలు భరించలేకపోయేదాన్ని, అంత నొప్పులు వచ్చేసాయి. ఈ డైట్లో నొప్పులు తగ్గుతాయని చెప్పారు వీరమాచినేని గారి వీడియో చూశాను కదా, వీడియోలో చెప్పారు, కానీ నేను అంత పెద్ద నమ్మలేదు. కానీ ఆశ్చర్యంగా నాకు అసలు నొప్పులు లేవు. అది కూడా నిన్నే గమనించాను. ఈ వాళ్ళకి వారం అయింది నేను డైట్ స్టార్ట్ చేసి, నిన్నే నేను గమనించాను అనమాట. విపరీతంగా ఉన్న నొప్పులు అసలు ఇలా ఎలా అంటుంటే అసలు నొప్పే లేదు. మామూలుగా ఇలా అంటే ఎంత నొప్పి వచ్చేసియో పచ్చి పుండులా ఉండే అనమాట. ఇప్పుడు అసలు ఏ నొప్పి లేదు నాకు. ఇవి మట్టుకు మోకాళ్ళ దగ్గర మామూలుగా బాడీ పెయిన్స్ అయితే కొద్ది కొద్దిగా ఇంకా ఉన్నాయి, అవి అయితే పూర్తిగా తగ్గలేదు, కానీ బాడీ పెయిన్స్ ఉన్నాయి. అదనమాట నాకు జరిగిన ఒక నెగిటివ్, ఒక పాజిటివ్. కర్రీ అయితే చాలా బాగుంది. మటన్ కర్రీ కదా, నవలడానికి టైం పడుతుంది అనమాట. బాగా నమిలి నమిలి తినాలి, ఎందుకంటే మనం ఏం ఆహారం తీసుకోవట్లేదు కదా, కడుపు ఖాళీగా ఉంటుంది కాబట్టి మటన్ లాంటి ఐటెం మన లోపలికి వెళ్ళేసరికి మనం బాగా నమిలి తినడం మంచిదన్నమాట. ఓకే అండి, మీరు తినడం చాలా టైం పడుతుంది. ఈ వీడియో చూసే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్, డైట్ వీడియోస్ మాత్రం నా నుంచి వస్తూనే ఉంటాయి. Okay, bye.